నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నాపల్లి, ముత్తకుంట గ్రామాల పరిధిలోని బాలమ్మ వాగుపై వంతెన నిర్మించాల్సి ఉన్న వంతెన నిర్మాణం సంవత్సరాలుగా నోచుకోవడం లేదు. ఇక్కడ వంతెన నిర్మిస్తే వర్ని, చందూర్, నర్సులాబాద్, బాన్సువాడకు వెళ్లే ప్రయాణికులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ వంతెన నిర్మించాలని పలుసార్లు సర్వే నిర్వహించినప్పటికీ రూపం దాల్చడం లేదు. ఈ ప్రాంతంలో చుట్టూ గుట్టలున్నాయి. కొద్దిపాటి వర్షానికి బాలమ్మ వాగు నుండి నీరు పెరిగి ఇరువైపులా రాకపోకలు స్తంభించిపోతాయి. నిజామాబాద్ గ్రామీణం బాన్సువాడ నియోజకవర్గ పరిధిలో బాలమ్మ వాగు ఉంటుంది. ఇక్కడ వంతెన లేకపోవడంతో చిన్నపాటి వర్షానికి రాకపోకలు నిలిచిపోతున్నాయి. దీంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇకనైనా అధికారులు స్పందించి వంతెనని నిర్మించాలని పలువురు కోరుతున్నారు.
అందులో పడ్డాక పోనే పోతూనే ఉంటుంది.
వెళ్ళొచ్చు, అంత కచ్చర ఉంటుంది, అంత నూకని నీళ్ళు.
ఏ కింద కూడా ఏం లేదు, లోతు ఏం లేదు, అంత గడ్డనే.
ఎంతైనా ఈత వచ్చిన మంచిగా.
కన్యలు మంచిగా లేకనే, కన్యలు ఉండిన వాటికి.
ఇప్పుడు వస్తారు, ఒక బండి.
ఈత రాని వాడు పరిచయం.
ఆ.
పోనీ, వెళ్ళిపోయి మళ్ళీ ఆడ పైన పోనీ, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ అదో పంచాయతీ. ఎవరికంటే వాళ్ళకి. మాది ముత్తాకుంట గ్రామము. ఇది మా వాగు వచ్చేసి బాలమ్మ వాగు. ఇది ప్రతిసారి ఎప్పుడు వర్షాలు పడ్డా, ఏది పడ్డా మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఈ వాగు వచ్చేసి కుర్నపల్లి ప్రజలకు కానీ, ముస్రా ప్రజలకు కానీ, ఈ చాలా చాలా మందికి ఇది ఉపయోగకరమైన రోడ్డు ఇది. ఎందుకంటే ఈ బ్రిడ్జి వచ్చినప్పుడల్లా మాకు అనేక ఇబ్బందులకు గురవుతున్నాము. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కనీసం ముందుగా ఇప్పుడు ఈసారి అయినా వచ్చేసి ఇది మాకు బ్రిడ్జి అయ్యేటట్టు చేస్తే మాకు ఎంతో బాగుంటుందని మేము ఇది చేస్తున్నాం. ప్రజలము ఎన్నోసార్లు తిరుగుతున్నాం దీని మీద. ఈ రోడ్డు పైన ప్రతిసారి కొన్ని వేల మంది ప్రయాణిస్తారు రోజు. అటువంటి దీన్ని ఎవరు పట్టించుకునే ఇది లేకుండా అయిపోయింది. కనీసం ఎవరైనా వచ్చి ముంగడికి వచ్చేసరికి నాయకులు ఈ రోడ్డుని చేయించగలరని మా యొక్క ప్రార్థన.
20 సంవత్సరాల నుంచి మాకు బాగా
సార్, మాది ముత్తాకుంట గ్రామం, నిజామాబాద్ మండల్, మాది రూరల్ కాన్స్టిట్యూషన్. ఇక్కడ బ్రిడ్జి లేదు సార్. మాకు ముత్తాకుంట ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఒక కొంత ఇంత గత కొన్ని కారణాల వల్ల పడిపోయారు సార్. మాకు బ్రిడ్జి అయితే మంచిగా ఉంటుంది. ఎవరన్నా ముందుకు వచ్చి చేస్తే ఎంతో బాగుంటుందని కోరుకుంటున్నాం.
Kurnapalli road, Alisagar route sir. ఇది బాగా మంది ఇబ్బంది పడుతుంది సార్. ఈ రూటు నిజామాబాద్ రూరల్కి వస్తుంది సార్ ఇది.